హలో, ఈరోజు మనం మేక కాళ్ళు కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఇది పులుసు కాదండి, ఇది మేక కాళ్ళు కర్రీ. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది. ఇది చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా కూడా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఇది మోకాళ్ళ నొప్పులు ఉంటాయి చూడండి, అట్లాంటి వాళ్ళకి స్పెషల్లీ వాళ్ళకి చాలా మంచిది అనమాట. అలాంటి వాళ్ళు తింటే ఈ మోకాళ్ళ గుజ్జు పెరుగుతుంది అంటారు. దానివల్ల మనకి మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయంట. సో అందరూ కూడా ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. సో మనం ఫస్ట్ అయితే మనం మేకకాళ్ళు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఉడికించుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇంకొక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి 4 లవంగాలు, 4 మిరియాలు వేసి అండ్ ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నా కూడా అందులో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి మంచి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మీరు ఫ్రై చేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువ ఉండాలి, ఉంటేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ మేకకాళ్ళు పులుసు కానీ కర్రీ కానీ చేసుకున్నప్పుడు ముందుగా మీరు ఉడికించుకునే వేసుకోండి. మీరు డైరెక్ట్గా వేసినట్టయితే అప్పుడు మీకు ముక్క మంచిగా ఉండదు, గట్టిగా ఉంటుంది. అదే మీరు ఉడికించుకుని వేసుకున్నప్పుడు మీకు ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు ఎప్పుడు కూడా ఈ మేకకాళ్ళు ముందు ఉడికించుకుని అయితే వేసుకోండి. నాకు ఇక్కడ ఆనియన్స్ అయితే నాకు మంచిగా ఫ్రై అయ్యాయి కాబట్టి నేను ఇప్పుడు టమాటాలు కూడా వేస్తున్నాను. అండ్ అవి కూడా మంచిగా కుక్ చేసుకోండి. ఈ టమాటాలు కూడా మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేయండి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మీరు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో వేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ మళ్ళీ ఫ్రై చేసుకోండి. మనకి టమాటాస్ కూడా మొత్తం మంచిగా కుక్ అయినాయి కాబట్టి సరే మనం ఈ మేకకాళ్ళు ఉడికించి పెట్టుకున్న అందులో వేసుకుందాము. ఇంకో ఒక్క నిమిషం మనం కలుపుకుందాం. కలిపిన తర్వాత ఇందులో మనం కొంచెం సాల్ట్ కానీ మీ దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు హెల్త్ మంచిది కాబట్టి సాల్ట్ కంటే సాల్ట్ అలా వేసుకోండి, ఉప్పు వేసుకోండి అండ్ కారం కూడా వేసుకోండి. అందులోనే పసుపు వేయండి. మీ దగ్గర ఏదైనా మసాలా పౌడర్ అవైలబుల్ ఉంటే మీరు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నేనైతే ఇంట్లో చేసి పెట్టుకున్న మసాలా వేసుకుంటున్నాను, మసాలా పౌడర్. తర్వాత నేను మేకకాళ్ళు ఉడికించుకున్న వాటర్ ఉంటుంది కదా, అవైతే అందులో వేసేసాను. వేసిన తర్వాత ఒక 15 మినిట్స్ మనం మూత పెట్టి ఉంచాలి. తర్వాత నేను 15 మినిట్స్ తర్వాత తీస్తే నాకు ఇలా ఉడికి ఉన్నది. ఇంకా ఇంకొక 2 మినిట్స్ అయితే ఉడకాలి.
2 మినిట్స్ తర్వాత చూస్తే నాకు ఇలాగైతే ఉడికి ఉంది. సో నాకైతే ఇలా ఫైనల్గా నాకైతే కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, మంచిగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you, bye.